శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి మాఘమాసం ప్రారంభమవుతోంది. మాఘమాసం అంటే ఎంత విశేషమైనటువంటి రోజులు. అందుకనే మనకి పురాణాల్లో కార్తీక పురాణం ఇట్లా ఎలా అయితే ఉందో అలానే మాఘ పురాణం అని చెప్పి ఒక విశేషమైనటువంటి పురాణం ఉన్నది. అష్టాదశ పురాణాల్లో మాఘ పురాణం కూడా ఒక పురాణం. కిరణ్ టీవీ వీక్షకులకు ప్రేక్షకులకు ఆ యొక్క సూర్య భగవానుడు లక్ష్మీనారాయణ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగజేయాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో, సత్సంకల్పంతో అమ్మవారి అనుగ్రహం చేత మాఘ పురాణం రోజుకొక కథ ఉంటుంది. ఇది కూడాను ఏదో మనం పుస్తకంలో ఉన్నది చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం కాకుండా సొంతగా ముందుగా ఆకలింపు చేసుకొని మీకు శ్రవణానందం కలిగించేలాగా, తద్వారా ఎంతో విశేషమైనటువంటి పుణ్యాన్ని లభించే ద్వారా లభించే విధంగా ఈ యొక్క మాఘ పురాణం రోజుకో కథ మన కిరణ్ టీవీ వీక్షకుల కోసం చెప్పబడుతుంది. ఇది మీరు చదవాల్సిన అవసరం లేదు, కనీసం పని చేసుకుంటూ వినండి, శ్రద్ధగా వినండి తప్పనిసరిగా. ఆ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీనారాయణ స్వామి వార్ల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మాఘపురాణ శ్రవణం అంటే మనం నవవిధ భక్తులు అని చెప్పి ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, తొమ్మిది రకాల భక్తులు అని భక్ భక్తి అనేది. ఈ తొమ్మిది రకాల భక్తుల్లో శ్రవణం అనేది కూడా చాలా విశేషమైనటువంటిది. శ్రవణం, సేవనం, పాదసేవనం, సఖ్యం అంటే స్నేహం చేయటం, భగవంతుడితో స్నేహం చేయటం. భగవంతుడితో స్నేహం చేయాలంటే ఏమిటి? భగవంతుడి లీలలు, భగవంతుడి కథలు మనం వింటూ ఉంటే మన మనస్సులో సదా ఎప్పుడు కూడాను ఒకరోజు ఒక పాట కానీ ఒక చిత్రం కానీ చూస్తూ ఉంటే మన మనస్సులో ఆ రోజంతా అదే మెదులుతూ ఉంటుంది. అలాంటిది భగవన్నామస్మరణ, భగవంతుడికి సంబంధించినటువంటి కథలు వింటూ ఉంటే ఎంత విశేషమైనటువంటి ఫలితం వస్తుందండి. మనస వాచ కర్మణ ఈ మూడు విధాలుగా చేసినటువంటి సకల పాపాలు సకల దోషాలు నివృత్తి కలుగుతాయి ఈ యొక్క మాఘపురాణ శ్రవణం ద్వారా. కాబట్టి మీ అందరి కోసం మాఘపురాణం ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. రోజుకో కథ చొప్పున తప్పనిసరిగా వినండి, విని తరించండి. లక్ష్మీనారాయణ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులై తరించండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.